Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు వెంటవచ్చినసొత్తు. ఒక ఊళ్ళో ఒక పిసినారి ముసలిది ఉండేది. దాని పిసినిగొట్టుతనం గురించి కథలుగా చెప్పుకునేవారు. పైకి చూస్తే దానికి గల ఆస్తి ఒక చిల్లులు పడ్డ చిన్న పాక, దాని ముందు ఒక పక్క బాదాం చెట్టు, మరో పక్క కరివేపాకు చెట్టును. ఊళ్ళో దాన్ని చూసి అసహ్యపడని వారు లేరు. దాన్ని చూసి ఎవరూ దాని జోలికి వెళ్ళేవారు కారు. అది ఎవరినీ దగ్గరికి రానిచ్చేది కాదు. ఎవరన్నా కరివేపాకు కావాలని వస్తే ముసలిది గుప్పెడు బియ్యం తీసుకొని రెండు రెమ్మలు ఇచ్చేది. ఊళ్ళో పిల్లలు బాదాం పళ్ళ కోసం వస్తే కానీ తీసుకొని ఒక పండు ఇచ్చేది. దాని గుడిసె లోపల వంట కుండలు, ఒక కుళ్ళు కంపు కొట్టే దిండు, అంతకన్నా కుళ్ళు గొంగలి ఉండేవి. ఆ ఊళ్ళోనే రంగడు అని పని పాటలు లేని కుర్రవాడు ఒకడు ఉండేవాడు. ముసలిదాన్ని ఆశ్రయిస్తే అది ఎంతో కాలం బతకదు గనక దాని ఆస్తి అంతా తనకే వస్తుందని వాడు ఆశపడ్డాడు. రంగడు ఒకనాటి మధ్యాహ్నం వేళ ముసలిదాని పాక దగ్గరికి వచ్చాడు. ఆ సమయంలో ముసలిది బాదాం చెట్టు కింద గొంగళి పరుచుకొని తల కింద కుళ్ళు దిండు పెట్టుకొని పడుకొని చెట్టు మీదికి ఉడతలు రాకుండా కాపలా కాస్తుంది. వాడు వస్తూనే, అవ్వ, నీ చెట్టు బాదాం పళ్ళు ఎలా ఉంటాయి అని ముసలిదాన్ని అడిగాడు. ముసలిది రంగణ్ణి ఎగాదిగా చూసి, ఎవరు తిని చూశారు? కావలిస్తే కాని ఇచ్చి పండుకొని తిని చూడు అన్నది. ఈ మాటకు రంగడు నవ్వుకొని, అవ్వ, నువ్వు ఒక్కదానివి పని అంతా ఎలా చేసుకుంటున్నావు? సాయంగా ఉంటాను, నన్ను నీ దగ్గర ఉంచుకోరాదు అని అడిగాడు. ఎందుకు తిండి దండగ అన్నది ముసలిది. దండగ లేదు అవ్వా, రెండు రోజులుంచుకొని చూడు, దండగ అని తోస్తే పని మానిపించేయి. నీ కరివేపాకు బాదాం పళ్ళు నాలుగు వీధులు తిరిగి అమ్ముకొస్తాను, నాలుగు డబ్బులు ఎక్కువ వస్తాయి, నీ పనులన్నింటిలోనూ ఆసరాగా ఉంటాను అన్నాడు రంగడు. ముసలిది కాస్త ఆలోచించి, సరే, బాదాం పళ్ళు ఉడతలు కొట్టకుండా చూస్తూ ఉండు, నాకు తృప్తి కలిగితే నిన్ను పనిలో ఉంచుకుంటాను అని దిండు గొంగళి తీసుకొని గుడిసెలోకి వెళ్ళిపోయింది. రంగడికి ముసలిది తిండి పెడుతుందన్నందుకు వాడి చేత గొడ్డు చాకిరీ చేయించింది.
అమ్మకానికి కరివేపాకు రెమ్మలు కూడా లెక్క పెట్టి ఇచ్చేది. ఒక్క కాని తక్కువ వచ్చినా ఊరుకునేది కాదు. వాడు బాదాం పండు తినాలన్నా కానీ ఇచ్చి కొనుక్కోవాల్సిందే. రంగడు ఇవన్నీ భరించి ముసలిదాని చావు కోసం ఎదురు చూస్తున్నాడు. కొంతకాలం గడిచాక ముసలిదాని శక్తి పూర్తిగా ఉడిగిపోయింది. అది తనకు రోజులు దగ్గర పడుతున్నాయని గ్రహించింది. తన పాక ఊరికే పోవటం దేనికని తనకు తెలిసిన శెట్టి దగ్గర ఆ పాక తాకట్టు పెట్టి ఆమె డబ్బు తెచ్చుకుంది. ముసలిది ఇంటికి వెళ్ళిపోయిన కాసేపటికి రంగడు కరివేపాకు అమ్ముతూ శెట్టిగారి ఇంటి పక్కగా వచ్చాడు. శెట్టి వాణ్ణి చూసి, ముసలిముండ పాక తాకట్టు పెట్టి రెండు వందలు తీసుకుని వెళ్ళింది, అందులో నీ వాటా ఎంతరా అని వెకిలిగా నవ్వుతూ అడిగాడు. ముసలిది ఇల్లు కూడా సొమ్ము చేసిందన్నమాట, అయినా ఆ డబ్బు ఎక్కడికి పోతుందిలే అని మనసులో అనుకుంటూ రంగడు వెళ్ళిపోయాడు. రాత్రిపూట ముసలిది పాకలో పడుకుంటుంది. రంగడు బాదాం చెట్టు కింద పడుకుంటాడు. ఒక రాత్రి వేళ పాకలో అలికిడి విని రంగడు తలుపు కంతలో నుంచి లోపలికి చూశాడు. లోపల ముసలిది శెట్టి దగ్గర తెచ్చిన రూపాయలు దీపం ముందు లెక్క పెట్టుకుంటుంది. నువ్వు చావగానే అదంతా నాకే దక్కేదే ముసలిదానా అనుకొని రంగడు తిరిగి వెళ్ళి బాదాం చెట్టు కింద పడుకున్నాడు. ఇలా దాచిన డబ్బు ముసలిదాని దగ్గర ఇంకా చాలా ఉన్నదని వాడి నమ్మకం. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ముసలిది లేవలేదు. దానికి ఏదో జబ్బు చేసింది. గొంగళి పరుచుకొని పడుకొని ఊపిరి పీల్చటానికి కూడా కష్టపడుతుంది. తనకు చావు దగ్గర పడిందని గ్రహించి ఆమె రంగడితో, నాయనా, నాకు చావు ముంచుకొస్తుంది, పద పోయి వల్లకాట్లో కూర్చుందాం. ఇక్కడే చచ్చానంటే మోసేవాళ్ళు చాలా డబ్బులు అడుగుతారు అంటూ లేచి కూర్చుంది. రంగడు చిరాకుపడి, వల్లకాటికి పోయినంత మాత్రాన ఖర్చు తప్పుతుందా? కట్టెలు మనుషులు కావద్దా అన్నాడు. కాల్చటం దేనికిరా, డబ్బు దండగా, పూడ్చేస్తే పోలే. గొయ్యి తవ్వటానికి కూడా బోలెడు డబ్బు అడుగుతారు. ఆ గొయ్యి నువ్వే తవ్వు, నేను చెట్టు కింద పడుకుంటా. నా ప్రాణం గుటుక్కుమనగానే నన్ను గోతిలో పూడ్చిపెట్టు అన్నది ముసలిది. ముసలిది ఆదా చేసిందంతా తనకే లాభం అనుకున్నాడు రంగడు. రంగడి సహాయంతో ముసలిది గొంగళి దిండు తీసుకొని బయలుదేరింది. రంగడు గుణపం తీసుకున్నాడు. ఇద్దరూ శ్మశానానికి చేరారు. ముసలిది ఒక చింత చెట్టు కింద దిండు మీద తలపెట్టి పడుకొని గొంగళి కప్పుకుంది. రంగడు గంట గుంట తవ్వ ప్రారంభించాడు.
మధ్యలో ముసలిది గొయ్యి తవ్వటం అయిందా నాయనా అని అడిగింది. అవ్వగానే నీకు చెబుతాలే అవ్వా, నువ్వు పడుకో అన్నాడు రంగడు. రంగడు గొయ్యి తవ్వటం పూర్తి చేసేసరికి ఆఖరి జాము అయ్యింది. అవ్వా, గొయ్యి తయారైంది చూడు అన్నాడు రంగడు. ముసలిది పలకలేదు. దాని ప్రాణం పోయి చాలాసేపు అయ్యింది. పీడ విరగడయింది. పాకలో డబ్బంతా నాది అని సంతోషించి రంగడు ముసలిదాని కుళ్ళు దిండు, కుళ్ళు గొంగళి చేత్తో తాకటానికి అసహ్యం వేసి వాటిని కర్రతో గోతిలోకి తోసి తరువాత ముసలిదాన్ని గోతిలో పడుకోబెట్టి మన్ను కప్పి గబగబా పాకకు తిరిగి వచ్చాడు. వాడు లాంతరు వెలిగించి పాక అంతా వెతికాడు. నేల అంతా తవ్వాడు. ఎక్కడా చిల్లి గవ్వలేదు. పాక మీది ఆకులు పీకి చూశాడు. ఏమీ ప్రయోజనం లేకపోయింది. ముసలిది పాక తాకట్టు పెట్టిన రాత్రి ఆ డబ్బు కాజేసినా బాగుండేది. ఆ డబ్బు కూడా మాయమైంది. తాను ఏ జన్మలోనో ముసలిదానికి రుణపడి ఉండి దానికి చాకిరీ చేశాడు. తనకు ఇంకేమీ దక్కలేదు. ముసలిది తన డబ్బంతా ఆ కుళ్ళు దిండులో పెట్టుకొని తన వెంట తీసుకుపోయింది అన్న సంగతి రంగడికి తట్టలేదు. తెల్లవారవస్తుంది. పాక అంతా ధ్వంసం చేసినందుకు తనకు శిక్ష పడుతుందని తెలిసి రంగడు చీకటిలోనే ఆ ఊరు విడిచి పారిపోయాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.